అకాల వర్షంతో సర్వం కోల్పోయిన వైయస్‌ఆర్ కడప జిల్లా రైతులు చేతికొచ్చిన ఉల్లి, మొక్కజొన్న, పొగాకు, ఆముదాల పంటతో పాటు భారీగా వరి పంట కూడా నష్టపోయారు. ఇక పొలాల వద్ద అన్నదాతలు కన్నీరు కారుస్తున్నారు. కనీసం పట్టించుకోని కూటమి నేతలు.
కలసపాడు మండలం తెల్లవాడ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేయడం, రైతులు తెలియజేయడం అనగా, మేము మొక్కజొన్న గింజలు కోసి దాదాపుగా వారం కావస్తున్నది. మొక్కజొన్న రైతులైతేనేమి, ఉల్లిగడ్డల రైతులైతేనేమి, ఆముదాలు రైతులైతేనేమి, వరి రైతులైతేనేమి, మేము కోసి దాదాపుగా వారం కావస్తున్నది. కానీ ఈ భారీ వర్షం వల్ల కాలాల్లో పోసుకునే మొక్కజొన్న గింజలు అన్నీ తడిసి మొలకలు రావడం జరిగింది. ఏదైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి మాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాము.
అయ్యా, నా పేరు రమణయ్య, మాది తెలబాడ పంచాయతీ. రైతుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మేము గత వారం నుంచి మొక్కజొన్న వేసుకొని కలాలలో మాకు మొక్కజొన్నలు ముద్దయి ప్లస్ మొక్కజొన్నలు ప్లస్ ఆముదాలు, ఉల్లిగడ్డలైతేనేమి ఇతరత్ర పంటలు ఈ వాన వల్ల వసతులు ఎంతో మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయవుంచి మా మీద రైతులు ఎటువంటి బాధ పడకుండా మీరు తక్షణమే సాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అధికారులందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.